Dear students and parents, welcome back to my channel. J E E Advanced twenty twenty six. మరి ఈ ఎగ్జామినేషన్ రాయాలంటే మీరు జేఈ మెయిన్లో ఎన్ని మార్క్స్ రావాలమ్మా గుర్తు మరి ఒకసారి ఎనాలిసిస్ చేద్దాం. jee main suppose ఈడ ఓసీ పిల్లలకి, జనరల్ పిల్లలకి ఎన్ని మార్క్స్ రావాలి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఎన్ని మార్క్స్ రావాలి, ఓబీసీ స్టూడెంట్స్కి అయితే ఎన్ని మార్క్స్ రావాలి, ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఎన్ని మార్క్స్ రావాలి ఒకసారి చూద్దాం. అసలు దీనిలో JEE Advance twenty twenty six రాయాలంటే ముందు ఎంతమంది రాస్తారు, ఆల్ ఓవర్ ఇండియాలో ఎంతమందిని జేఈ మెయిన్కి క్వాలిఫై చేస్తారో కూడా ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు వీళ్ళకి ఒక రే ఒక కండిషన్ ఉందమ్మా. ఎందుకంటే jee main నుంచి మనము jee main నుంచి జేఈ అడ్వాన్స్కి ఎంతమంది వెళ్తారంటే వీళ్ళు ఇచ్చారు ఒక ఫార్ములా ఇచ్చారు. Candidate should among to top two lakh fifty thousand successful candidate, రెండు లక్షల యాభై వేల మందిలో including categories in B E B jee main twenty twenty six. J E E main twenty twenty సిక్స్లో మనకి రెండు లక్షల యాభై వేల మంది స్టూడెంట్స్ మాత్రమే వీళ్ళు ఫిల్టర్ చేయటం అయితే జరుగుతుంది jee main. దానికి ఒక పర్సంటైల్ అయితే కొంత పర్సంటైల్ అయితే వాడతారు, అది చూద్దాం ఒకసారి. ఓపెన్లో మనకి పదివేల మందిని లక్ష మందిని చూస్తారు. ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో ఓపెన్లో లక్ష మంది, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఓబీసీ ఎన్సీలో sixty seven thousand five hundred, ఎస్సీలో thirty seven thousand students thirty seven thousand five hundred, ఎస్టీలో eighteen thousand seven fifty మా మెంబర్స్ని మాత్రమే వీళ్ళు jee main నుంచి జేఈ అడ్వాన్స్కి అయితే మరి స్టూడెంట్స్ ఇవి మరి వీళ్ళు క్వాలిఫై చేసే అవకాశం ఉంది. దానికి ఎంత కట్ ఆఫ్ రావాలో ఒకసారి మనం చూసేద్దాం. ఇక్కడ డేటా అయితే ఉంది, కావాలంటే కూడా నోట్ డౌన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. కేటగిరీ వైజు ఎన్ని రావాలి మార్క్స్. మరి ఓపెన్ స్టూడెంట్స్ మనకి నైంటీ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో తీసుకుంటారు స్టూడెంట్స్. ఇక్కడ కేటగిరీ వైజు మనకి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అమ్మ, ఇది జేఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన cut off ninety three point one zero వచ్చింది. ఈసారి ఆ cut off ninety three point five దాకా ఆగవచ్చు, ఎందుకంటే ఒక నలభై వేల మంది యాభై వేల మంది పెరగచ్చు, ఒక ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్ దాకా. ఇప్పుడు ఆల్రెడీ థర్టీ థౌజండ్ దాకా పెరిగారు, ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాకా మరి ఏప్రిల్ సెషన్లో కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మనకి పదిహేడో తారీఖున ఎగ్జామినేషన్ జరుగుతుంది. jee Advanced పదిహేనో తారీఖున జరుగుతుంది. Ninety three point five cut off, దీనికి ఎనభై మార్కులు, ఎయిటీ మార్క్స్ ఎవరికైతే జనరల్ స్టూడెంట్స్ వచ్చారో they are eligible to write the J E E Advanced examination రాయాలి. E W S students fifty one marks రావాలమ్మా. ఈడబ్ల్యూఎస్ ఫిఫ్టీ వన్ మార్క్స్ ఎవరికైతే jee main twenty twenty సిక్స్లో మరి క్వాలిఫై అయ్యారో they can think about write examination of J E E Advance రాయటానికి వాళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు. కొంతమందికి ఏంటంటే jee main రాయిపోయినా జేఈ అడ్వాన్స్లో కలిసి వస్తుంది. లాస్ట్ ఇయర్ చాలామంది స్టూడెంట్స్ మన సబ్స్క్రైబర్లు కానీ మెంటర్షిప్ తీసుకున్నా కానీ జేఈ మెయిన్లు వాళ్ళకి రాలా.
మరి అడ్వాన్స్లో దుమ్ము దులిపారు స్టూడెంట్స్. అలాంటి మరి అలాంటి లక్కీ ఉండొచ్చు, మీకు చెప్పలేం కదా. మనము మీకు రాదు అనుకోవటానికి ఎవరు కూడా చెప్పడానికి అర్హత లేదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మీకు రాదు, ఈ స్టూడెంట్స్కి ఇది రాకపోవచ్చు, ఈ స్టూడెంట్స్కి ఇది రావచ్చు, మీ అదృష్టం ఏందో మీరు పరీక్షించుకోవచ్చు, తప్పేం లేదు. కాకపోతే ఎఫర్ట్ ఏంటంటే కొద్దిగా ఎఫర్ట్ పెట్టమని నేను మన ఛానల్ తరపున చెప్తున్నాను. ఓబీసీ ఎన్సీఎల్ ఫిఫ్టీ మార్క్స్ రావాలమ్మా, fifty marks eighty one eighty percentile రావాలి. E W S eighty one percentile fifty one marks. S C student sixty two percent, last year sixty one point one five వచ్చింది కదా, sixty two point thirty five marks రావాలా. S C students thirty five marks వస్తే they can they are able to write the J E Advance examination రాయొచ్చు. ఎస్టీ అయితే లాస్ట్ ఇయర్ ఫార్టీ సెవెన్ ఉంది, ఈసారి forty forty eight point five దాకా రావచ్చు, ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. ఒకసారి రిమైండ్ చేద్దాం, ఒకసారి రీక్యాప్. ఓ ఓ జనరల్ పిల్లలకి ఎనభై మార్కులు రావాలి, fifty one marks E W S students, O B C N C L fifty marks, thirty five marks S T students, S C students, మరి twenty five marks S T students. ఇదమ్మా ఓవరాల్గా మనకి రెండు లక్షల యాభై వేల మందిని అయితే ఫిల్టర్ చేస్తారు. మన మన దగ్గర అయితే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఉందమ్మా. ఎవరైతే మెంటర్షిప్ తీసుకున్నారో two thousand five hundred rupees pay చేయాలి. మెంటర్షిప్ కావాలంటే నా గైడెన్స్ మీకు కావాలనుకుంటే, సార్ ఇది సార్ అది సార్ అని మరి guidance, cut off details, I I T cut off, N I T cut off, triple I T cut off, G F T cut off, అన్ని కట్ ఆఫ్ డీటెయిల్స్ ఉండాలంటే మీరు మన ఛానల్ని మరి మెంటర్షిప్ తీసుకోండి. మరి టూ థౌజండ్ మనకి ఆగస్ట్ వరకు మీకు సపోర్ట్ చేస్తా, ఇది రాసిస్తాను ఆగస్ట్ వరకు కూడా. లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఆగస్టు వాళ్ళు ఇప్పుడు కూడా ఫ్రీగా కాల్ చేస్తున్నారు. ఏదైనా సలహా ఉంటే కూడా ఇప్పుడు కూడా అడుగుతారు, వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను కూడా రెస్పాండ్ అవ్వటం అయితే జరుగుతుంది. Two thousand five hundred J E plus private university మూడు వేల రూపాయలు పే చేయాలి. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎఫ్సెట్కి అయితే నాలుగు వేలు రెండు కలిపి, ఓన్లీ ఎఫ్సెట్ అయితే టూ థౌజండ్ రూపీస్ పే చేయాలమ్మా. ఇది మన వాట్సాప్ నంబరు. ఈ నంబర్తో మీరు వాట్సాప్ చేసినట్టయితే ఈ నంబర్ నోట్ డౌన్ చేసుకోండి. మీరు ఫోన్పే చేయాలంటే ఈ నంబరు, మరి దీనికైతే ఫోన్పే చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇది ఫోన్పే చేసే స్కానర్. ఈ స్కానర్కు ఎవరైతే మనతో అసోసియేట్ కావాలి, గైడెన్స్ ఫుల్ సపోర్ట్ కావాలి, మరి వాట్సాప్ బేస్డ్ సపోర్ట్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మెంటర్షిప్ కూడా తీసుకోండి. ఇది స్టూడెంట్స్ ఓవరాల్గా మనకి మరి jee Advanced examination రాయాలంటే మీకు ఎన్ని మార్క్స్ రావాలో కూడా చూపించాను కదా. All the best. ప్రతి ఒక్కరు కూడా jee Advanced కూడా రాసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. ఎవరు కూడా డిస్కరేజ్ చేయాల్సిన అవసరం ఏమి లేదు. You have to write your exam. మీరు ఎగ్జామినేషను రాసే మరి హక్కు మీకుంది. ప్రతి ఒక్క స్టూడెంట్స్ వాళ్ళు చెప్పారు మీకేం వస్తుంది మాకేం వస్తుంది అవన్నీ కూడా, కానీ మీరు కొద్దిగా కష్టపడండి. డిస్కరేజ్ కాదు కానీ వెళ్ళామమ్మా పోయామా అని రాయకుండా కొద్దిగా కష్టపడి మినిమం మనకి చెప్పాను కదా ఆల్రెడీ నేను నో పేపర్ వన్లో మనకి నూట ఎనభై మార్క్స్ ఉంటాయి, పేపర్ టూలో వరకు నూట ఎనభై మార్క్స్ ఉంటాయి. మొత్తము వచ్చేసి మనకి మూడు వందల అరవై మార్క్స్ పేపర్కి ఉంటుంది అనమాట. ఈ పేపర్ వన్లో చూసినట్టయితే ఒక్కొక్క దాంట్లో మనకి అరవై అరవై మార్కులు ఉంటాయమ్మ, గుర్తుపెట్టుకోండి. అరవై అరవై మూడు ఆరు పద్దెనిమిది, సిక్స్టీ మార్క్స్, అరవై మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఇదే విధంగా ఇక్కడ కూడా ఉంటాయి ప్రతి పేపర్లోనూ. మార్నింగ్ అరవై మార్కులు పేపర్ వన్లో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అరవై, కెమిస్ట్రీ అరవై, నూట ఎనభై నూట మూడు వందల అరవై. లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కూడా మరి ముప్పై యాభై మార్కులు వచ్చిన ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా ఐఐటిలో సీటు వచ్చింది. మరి వంద మార్కులు, హండ్రెడ్ మార్క్స్, వన్ ట్వంటీ ఈ విధంగా వచ్చిన స్టూడెంట్స్ కూడా మంచి మంచి ఐఐటీల్లో కూడా చేరారు. మరి all the best students. Two hundred వచ్చిన వాళ్ళు టూ హండ్రెడ్ వస్తే మీకు టూ హండ్రెడ్ మార్క్స్ మీకు వస్తే డెఫినెట్గా you will be placed in మెడ్రాస్లో కానీ, జనరల్ స్టూడెంట్స్ కానీ, ఐఐటి బాంబేలో కానీ ప్లేస్ అయ్యే అవకాశం ఉంది. మరి మెడ్రాసు, ఖరగ్పూర్, కాన్పూర్ డిఫరెంట్గా ఉంటాయమ్మా, గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏంటంటే గైడెన్స్ లేక వాళ్ళ దగ్గర విషయం ఉంటుంది కానీ స్టూడెంట్స్కి సపోజ్ మోరల్ సపోర్ట్ లేకుండా గైడెన్స్ లేకపోవడం వల్ల ఇలాంటి ఐఐటీలకి జారలేకపోతున్నారు చాలామంది స్టూడెంట్స్. అసలు ఐఐటి అంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఈ రోజుల్లో విలేజెస్లో, రూరల్ ఏరియాస్లో ఉన్నారు స్టూడెంట్స్ కానీ పేరెంట్స్కి ఎలా వెళ్ళాలి, ఏ ఎగ్జామ్ రాయాలి, ఎన్ని మార్క్స్ వస్తాయి, అమ్మో మనకు వస్తుందా రాదా, ఇలాంటి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా టాలెంట్ ఉంటుంది, దాని దానిలో నో డౌట్ అమ్మ. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ అయితే లైక్ చేయండి, లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవ్వటం జరుగుతుంది. All the best student, thank you, bye. This is Ravikumar sir signing up. Thank you.